అనంతపురం నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ హాల్లో ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఈ కార్యక్రమంలో సంఘాల నాయకులు కుల సంఘ నాయకులు రాజకీయ నాయకులు సినిమాకు సంబంధించిన డైరెక్టర్లు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు మాధవ్ కేక్ కట్ చేసి పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు అంతేకాకుండా మాధవ్ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో సమాజంలో అనేక అరాచకాలు జరుగుతున్నాయని వాటిని అరికట్టడానికి సరైన చర్యలు చేపట్టాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు అంతేకాకుండా హాస్టల్లో పిల్లలకు సరైన భోజనం ఏర్పాటు చేయాలని ప్రైవేట్ స్కూళ్లకు వెళ్లకుండా ప్రభుత్వ స్కూల్లో చదువుకునేలా తల్లిదండ్రులు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు ఆల్ ఇండియా పిహెచ్పిఎస్ మునుముందుకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో మంచి భావం కలిగించే విధంగా నడుస్తుందని మాధవ్ తెలిపారు కొన్ని సంఘాల సామాజిక నాయకులు మాట్లాడుతూ ఆల్ ఇండియా పిహెచ్ఎస్ సేవలు ప్రజలకు ఎంతో అవసరమని తెలిపారు ఈరోజు అనంతపురం నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ హాల్లో ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఈ కార్యక్రమంలో సంఘాల నాయకులు కుల సంఘ నాయకులు రాజకీయ నాయకులు సినిమాకు సంబంధించిన డైరెక్టర్లు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు మాధవ్ కేక్ కట్ చేసి పాల్గొన్న ప్రతి ఒక్కరికీ కృతజ్ఞతలు తెలిపారు అంతేకాకుండా మాధవ్ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో సమాజంలో అనేక అరాచకాలు జరుగుతున్నాయని వాటిని అరికట్టడానికి సరైన చర్యలు చేపట్టాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు అంతేకాకుండా హాస్టల్లో పిల్లలకు సరైన భోజనం ఏర్పాటు చేయాలని ప్రైవేట్ స్కూళ్లకు వెళ్లకుండా ప్రభుత్వ స్కూల్లో చదువుకునేలా తల్లిదండ్రులు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు ఆల్ ఇండియా పీహెచ్పిఎస్ మునుముందుకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో మంచి భావం కలిగించే విధంగా నడుస్తుందని మాధవ్ తెలిపారు కొన్ని సంఘాల సామాజిక నాయకులు మాట్లాడుతూ ఆల్ ఇండియా పిహెచ్ఎస్ సేవలు ప్రజలకు ఎంతో అవసరమని తెలిపారు ఈ రోజు అనంతపురం నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ హాల్లో ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు కుల సంఘ నాయకులు రాజకీయ నాయకులు సినిమాకు సంబంధించిన డైరెక్టర్లు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు మాధవ్ కేక్ కట్ చేసి పాల్గొన్న ప్రతి ఒక్కరికీ కృతజ్ఞతలు తెలిపారు అంతేకాకుండా మాధవ్ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో సమాజ నేపథ్యంలో ప్రజల కోసం ప్రజల హక్కుల కోసం స్థాపించడం జరిగింది ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు అనంతపూర్ ప్రెస్ క్లబ్ లో ఈరోజు భారీ భారీ జనంతో భారీ స్థాయిలో ఈరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రయత్నకులు తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఎందుకంటే నేను పిలిచిన వెంటనే కాదనుకోకుండా అందరు కూడా ఒక్క ఫోన్ కాల్ తోనే అందరూ వచ్చి ఇక్కడ ఈ మీటింగ్ జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఇక్కడ వచ్చినటువంటి ఉద్యోగ నాయకులకు ప్రజా సంఘాల నాయకులకు పేరు పేరిన పెద్ద వాళ్ళకి అందరికీ కూడా మరి యువకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఈ రోజు ఎక్కడ చూసినా అన్యాయం జరుగుతా ఉన్నాయి ఎక్కడ చూసినా ఈ రోజు అవినీతి అక్రమాలు జరుగుతా ఉన్నాయి ఎక్కడ చూసినా మహిళలపై దాడులు దౌర్జన్యాలు జరుగుతున్నాయి ఇవన్నిటిని అరికట్టే విధంగా మనం అందరూ కూడా కలిసికట్టుగా పోరాడదాం ఎక్కడ అన్యాయం జరిగినా మనం వ్యతిరేకించే విధంగా ప్రశ్నించే విధంగా మనం ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాము ఎందుకంటే ఈరోజు ప్రజా సంఘాలు ఉన్నాయి కాబట్టి ఈ రోజు అధికారులు అంటే అధికారులకు భయం ఒక దడ ఎందుకంటే ప్రజా సంఘాల నాయకులు ఉన్నారో దీనిపైన కేసులు వేస్తారు మీడియాకి తరు ధర్నాలు చేస్తారనే ఒక భయం అనేది ఈ రోజు అధికారులకు ఉంది అధికారులకు సక్రమంగా పనిచేస్తే ఈ రోజు పేద ప్రజలకు ఎందుకు అన్యాయం జరుగుతూ ఉంది వాళ్ళు కరెక్ట్ గా పనిచేస్తే మరి ఎక్కడ కూడా అన్యాయం జరగదు ప్రజలు ఇచ్చే పన్ను ద్వారానే ఈ రోజు జీతాలు తీసుకుంటున్నారు కానీ ఆ ప్రజలకే ఈ రోజు పని చేయడం లేదు ఏ అధికార దగ్గర పోయినా అడుగు అన్యాయం జరుగుతుంది అది పేద ప్రజలకు మాత్రమే ఉన్న వాళ్ళకు మాత్రమే ఎక్కడ చూసినా ఒక్క ఫోన్ కాల్ తో పనులు జరిగిపోతున్నాయి ఒక్క ఫోన్ కాల్ తోనే అన్ని పనులు కూడా ఇంటిగడికి వచ్చి పని చేస్తా ఉన్నారు కానీ పేద ప్రజలు ఆఫీసుకు చుట్టూరా ఎక్కడ చూసినా ఎస్పీ ఆఫీసు చుట్టూరా కావచ్చు కలెక్టర్ ఆఫీస్ దగ్గర కావచ్చు వేలకు వేల జనాలు ఉంటున్నారు కానీ వాళ్ళకు మాత్రం న్యాయం జరగలేదు అడుగడుగున అన్యాయం జరుగుతూ ఉంది ఈరోజు గ్రామంలో కావచ్చు మఠంలో కావచ్చు జిల్లాలో కావచ్చు రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు మన దేశ వ్యాప్తంగా కావచ్చు ఎక్కడ చూసినా అడుగడుగునా పేద ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంది ప్రతి ఒక్క ఇంటిలోనూ ఒక నాయకుడిగా ఎదగాలని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాము ఎందుకంటే ఆ భయం అనేది అధికారులకు ఉండాలా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా పేదవాళ్ళకు అడుగడుగున అన్యాయం జరుగుతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తించే విధంగా ఉండాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పేద ప్రజల కష్టాలని ఇబ్బందులను గుర్తించే విధంగా చర్యలు తీసుకోవాలి ఎక్కడ చూసినా ఈ రోజు మహిళల పైన జరుగుతూ ఉన్నాయి ఈ రోజు పైన కూడా మేము వ్యతిరేకిస్తున్నాం ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నిధులు అన్ని కార్పొరేషన్లు కూడా వెంటనే మంజూరు చేయాలని చెప్పి మేము ఆల్ ఇండియా ప్రయోజనం కుల పోరాట సమితి సరఫరా తెలియజేసుకుంటున్నాం గవర్నమెంట్ హాస్టల్లో నాణ్యమైన భోజనం పిల్లలకు అందించాలి ఇవన్నీ కూడా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధిత అధికారులకు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము లేకపో లేని పక్షంలో మేము భారీ స్థాయిలో ఉద్యమించడానికి కూడా సిద్ధంగా ఉన్నాము అలాగే ప్రైవేట్ స్కూళ్ళలో అధిక ఫీజులు వసూలు చేస్తూ దౌర్జన్యం చేస్తా ఉన్నారు దానిపైన కూడా మేము వ్యతిరేకిస్తా ఉన్నాము ప్రైవేట్ స్కూళ్ళన్నీ కూడా సీజ్ చేసే విధంగా మేము పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము ఎందుకంటే పిల్లలను కూడా ఫీజు అడిగి ఈరోజు వేధిస్తూ ఉన్నారు ఇది చాలా బాధాకరం తెలుసుకుంటే బాగుంటుంది వీళ్ళ కూడా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము అంతేకాకుండా ఈరోజు గవర్నమెంట్ అధికారులు ఎంఆర్ ఎక్కడ పోయినా పేద రైతన్నలు ఆఫీస్ కాడికి వెళ్తే పాస్బుక్లు చేయమని బీభారం చేయమని వెళ్తే ఒక పాస్బుక్ కు యాభై వేలు అడుగుతాడు ఇది ఎంత మాత్రం కరెంటు మీరు జీతాలు తీసుకోలేదా ప్రభుత్వం జీతాలు ఇవ్వలేదా ప్రజలు కట్టే పన్ను ద్వారా ఈరోజు జీతాలు తీసుకుంటున్నారు యాభై వేలు ఒక పాస్బుక్ అడుగుతున్నారు మీకు సిగ్గుగా లేదా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాము ఖచ్చితంగా పేద ప్రజలు ఫ్రీగా ఉచితంగా పాస్బుక్లు చేయాలి ఉచితంగా ఈరోజు ఇళ్ల పాస్బుక్లు కానీ దీపారం పాస్బుక్లు కానీ ఉచితంగా చేయాలి ఎంఆర్ఓలు కానీ కలెక్టర్ కానీ ఒక రూపాయి తీసుకోకుండా మళ్ళీ పేద ప్రజలకు ఉచితంగా చేయాలని చెప్పి సందర్భంగా మీడియా సమక్షంలో ప్రజల సమక్షంలో ఈరోజు ప్రజానాయకుల సమక్షంలో కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ యొక్క ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని జైప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అందరికీ కూడా ప్రేమపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్ జై భారత్ అనంతపురం ప్రెస్ క్లబ్ లో ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి ఆవిర్భావ దినం ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని తొమ్మిదో సంవత్సరంలోకి అడగబెట్టిన సందర్భంగా మేమందరము ఇక్కడికి వచ్చి ఆయనకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో సంఘాలు నడపాలన్నా కుల సంఘాలు నడపాలన్నా ఎంతో కట్ట ఎంతో కష్టంతో కూడుకున్న పని ఆ విషయాలు ఇక్కడున్న వారందరికీ కూడా బాగా తెలుసు కాబట్టి ఆయన ఒక ప్రజల పక్షాన ఉంటూ ఎప్పటికప్పుడు తన వంతుగా పాత్ర పోషిస్తూ మరి ప్రత్యేకంగా ఆయన మరింత ముందుకు వెళ్ళాలని ఆ దైవాన్ని కోరుతున్నాం ముఖ్యంగా సోదరులారా ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రెండు సామాజిక వర్గాలు పాలన ఒకరిమిదొగరు పోటీలు పెట్టుకుంటారు వాళ్ళేమో కానీ ఎవరు అధికారం లేకొచ్చినా విన్ డైరెక్టర్గా ఒకరికొరు సపోర్ట్ చేసుకుంటారు ఎందుకంటే వాళ్ళు ఒక లక్ష్యం అధికారం కోసమే కొట్లాడదాం అధికారం వచ్చిన త వచ్చిన తర్వాత మనం చక్కగా మన ఆస్తులు పెంచుకుందాం మన కులాన్ని అభివృద్ధి చేసుకుందాం మన యొక్క సామాజిక వర్గాలతో ఓట్లు వేయించుకుంటేకి మనం పోటీ పడదామని చెప్పి ఈరోజు రెండు రాజకీయ పార్టీలు పోటీ పడుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో ఇది ఎంతవరకు కరెక్టు మరి ఈ ఆంధ్రప్రదేశ్లో దాదాపు నూట ముప్పై తొమ్మిది కులాలు బీసీ కులాలు ఉన్నాయి మరి నూట ముప్పై తొమ్మిది కులాలలో కేవలం ఒక నాలుగైదు కులాలు మాత్రమే చట్టసభల్లోకి వెళ్ళాయి మరి ఇంక ఎప్పుడూ మీరు మాకు అవకాశాలు ఇస్తారు మీరు ఎక్కడ మంచి పాలన తీసుకొస్తారు ఏటు ఎన్నికల ముందర చెప్పిన కాకమ్మ కథలన్నీ చెప్పి మరి గెలిచిన తర్వాత అవి ఏం చేస్తున్నారో ఈ ప్రజలకి అర్థం కావడం లేదు మరి ఈ సామాన్యులకి అసలుకే చేరడం లేదు ఈరోజు చూస్తున్నాం ఎక్కడ చూసినా దాడులు ఎక్కడ చూసినా దౌర్జనాలు ఎక్కడ చూసినా దోపిడీలు ఎక్కడ చూసినా అవనీతి ఈ పార్టీ ఆ పార్టీ అనేదే కాదు రెండు రాజకీయ పార్టీలు కూడా అట్లే తయారైనాయి కాబట్టి వాళ్ళ పాలన మారాలి వాళ్ళ తీరు మారాలి అన్ని సామాజిక వర్గాలకు సమాన న్యాయము రావాలి ఆ పార్టీల్లో అందరికీ సమాన హక్కులు కల్పించాలి అప్పుడే మీ పార్టీలు బతికి బట్టగడతాయి లేకుంటే మాత్రము రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఆ పార్టీలు కూడా కన్న అని చెప్పి మేము బీసీ సమన్వయ కమిటీ ద్వారా తెలియజేస్తున్నాం ఈ రాష్ట్రంలోనే ఈ దేశంలోనే ముఖ్యంగా ఒక కులగన సమగ్ర కులగన జరగాలని చెప్పి ఎన్నో పోరాటాలు చేస్తున్నాయి ఆ పోరాటాలు ఫలితంగా ఈరోజు తెలంగాణలో జరుగుతున్నాయి చాలా రాష్ట్రాల్లో కులగన లెక్కలు తీస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో కూడా మేము కూటమి ప్రభుత్వాన్ని ఒకే డిమాండ్ చేస్తున్నాం మీకు బీసీలంటే ఎంతో ప్రేమ అభిమానం ఉంది మరి ఆ బీసీలను మీరు తప్పనిసరిగా మీ అంచను ఉంచుకోవాలంటే మేము బీసీ సమన్వయ కమిటీ తరఫున ఒకటే కోరుతుంటాం కులగాన జరగాలి సమగ్ర కులగాన జరిగినప్పుడే అందరికీ సమాన వాటా వస్తుంది సమాన హక్కులు వస్తాయి అందరూ కూడా చట్టసభలే పోతారు అందరికీ ఉద్యోగాలు భద్రత ఏర్పడుతుంది మరి అన్ని సామాజిక వర్గాలు కూడా సమానంగా రాజకీయంగా ఆర్థికంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మేము బీసీ సమన్వయ కమిటీ తరఫున మా పోరాటము ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో పోరాటం జరుగుతుంది నిన్నే రెండు రోజులు అవగాహన సదస్సు విజయవాడలో బ్రహ్మాండంగా ముగించుకొని నేను ఈరోజు ఎనిమిది గంటలకు రావడం జరిగింది కాబట్టి మీరు మారాలి మీ తీరు మారాలి మీ పాలన మారాలని చెప్పి మేము ఇప్పటికి కూడా సవయంగా మీకు తెలియజేస్తున్నాం మీరే ఎక్కువ కాలం పాలించండి కానీ ప్రజా హక్కులని ప్రజలకు అవసరమైనవి తీసుకురావాలని చెప్పి కోరుతుంటాం ఇండియా ప్రజాసేన పోరాట హక్కుల సమితి అన్న ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసేందుకు అన్నకి ప్రతిమైన ధన్యవాదములు అన్న ఇప్పుడు చెప్తాన్నారు ప్రతి చోట అన్యాయం జరుగుతుంది అనేసి ప్రతి చోట జరగలేదన్న కొన్ని చోట్ల జరుగుతుంది అన్యాయం ఎక్కడ జరుగుతుందో అక్కడ పోయి మీరు పోరాడినారు ఎనిమిది సంవత్సరాల నుంచి పూర్తి చేసుకున్నాక తప్పనిలే ఇంకోటి అయినా మీరు ఎనిమిది సంవత్సరాల్లో ఇప్పటివరకు ఎన్ని పోరాటాలు చేశారో ఇదే మీరు ప్రజలు కానీ అవగాహన కల్పించండి అన్న ప్రతి చోట క్యాంపులు వేయండి అన్న వేసిన తర్వాత ప్రజలు అవగాహన మీ మీద కానీ బరువు తగ్గుతుంది ప్రజలు వాళ్ళ వాళ్ళ అవగాహన తీసుకునే వాళ్ళ హక్కులు అనేది తెలుసుకొని వాళ్ళు పోరాడతారు దీనిపైన క్యాంపులు వేసి ఉన్నదా ఇప్పుడు నుంచి ప్రతి ఒక్క చోట ఇది చేయండి అన్న ఇంకోటి పూజ నా నుంచి మీకు నమస్కారం ఈరోజు ప్రజాలో ఈరోజు పిహెచ్ పిహెచ్ ప్రజా సంఘాల నాయకులైన మన మాధవ గారు ఎనిమిదవ వారసోత్సవం జరుపుకున్న స్వతంత్రంగా ప్రజా సంఘాల నుంచి ఆయనకి ఫుల్ మద్దతు ఉంటుందని తెలుపుతున్నాము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న రాష్ట్రంలో మరియు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ శ్రమని గుర్తించగా ఏరే వాళ్ళని ఎవరో కొంతమంది చేసిన నటనకు వాళ్ళకే ప్రోత్సహిస్తున్నారు కానీ ప్రజాసేవ ఎవరు గుర్తించడం లేదు నిజమైన ప్రజాసేవ అలాగే ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయంపై ప్రజా సంఘాలు ప్రతిరోజు ప్రతివేళ గలమెత్తుతున్నాము అలాంటి వారిని ప్రతి ఒక్కరూ గుర్తించి మా అందు మా సహకారాన్ని మీరు మీ ప్రోత్సాహంతో మాకు ముందుండి నడిపించాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాము ముస్లింల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడి నుంచి మాట్లాడుతున్నాను నా పేరు షేక్ నిజాం మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు పిహెచ్పిఎస్ ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సో అతని ఆలోచన విధానం మాధవ్ అంటేనే ఒక ఫైల్ సో వాస్తవానికి మాధవ్ చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజా సంఘాలలో మా అందరికీ నచ్చినటువంటివే ఈరోజు ఎనిమిదో వార్షికోత్సవం సందర్భంగా సో ఆయన ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ఇచ్చారో ఆ రాజ్యాంగానికి కట్టుబడి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు సో పూర్తిస్థాయి అధికారంలోకి రావాలి వాళ్ళ హక్కులు పూర్తిస్థాయి అందరూ పొందాలి అనే విధంగా అనంతపురంలోనే రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ స్థాయిలో పనిచేస్తున్నాడు సో మాధవ ఈయన చేసేటటువంటి కార్యక్రమాలకు పూర్తి స్థాయి ప్రజా సంఘాల తరఫున మేము అతనికి సపోర్ట్ చేయడమే కాకుండా ఎస్సీ ఎస్టీబీసీ మైనార్టీ హక్కులు అదేవిధంగా మహిళా హక్కులు బాలల హక్కుల మీద కూడా ఎన్నో విద్యా వైద్య కోసం ఆయన చేసేటటువంటి కృషి ప్రతి సామాన్యుడు చదువుకోవాలి నిరుపేద కూడా సో పూర్తి స్థాయి చదువుకొని అతనికి విద్య రావాలి ఎవరి హక్కులు వాళ్ళు స్వతంత్రంగా అనుభవించాలనే విధంగా చేస్తున్నాడు కాబట్టి ఈరోజు ఆయనకు ప్రత్యేకమైన అభినందనలతో ఆయన సంస్థ ఇంకా ఉన్నత స్థాయికి ఎదిగి జాతీయ స్థాయిలో పేరు రావాలని చెప్పి మాధవ గారికి కమిటీ వారికి అదేవిధంగా మీడియా మిత్రులకు ప్రత్యేకమైన ధన్యవాదాలతో అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి నాతో పాటు మీరు ఉండాలి జై హింద్ پنجاب جي لالائي جو رياچار وٽ کي ملي کئي راوهي ڪالهن ڪاڻ نه ها ان جو عرض انفيليٽر نائيڪر جوڙو جنلائي بهي